ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సుత సుతుని కింద వాడత లేదంటివా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత పరీక్షే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జనమెట్టిది, అది దుభుక్షాకరమైన నీ సమ్మెట్టిది. <laughs> మట్టి కుండలో పుట్టిదివి కదా, నీది ఏం కులము? ఇంతేనా? అశ్వ పితామహుడు కులకుల విద్యుడైన ఈ శాంతనవుడు శివ సముద్రాల భార్య గంగా గర్భమున జన్మించలేదా? ఈయనదేం కులము? నాతో చెప్పిందిరేమయ్యా? మా వంశమునకు మూల పురుష వశిష్ఠుడు దేవాస పుత్రుడు కాదా? అతను పంచమ జాతి కన్యైన అరుంధతి శక్తిని, ఆ సతి చండాలయందు పరాసుని, ఆ పరాసుని పల్లెపరిచిన మత్స్యకన్యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడికి విధేయమైన పితామహ ఎంబికతో మాతని, పిన పితామహ ఎంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణుడే వీచెక్కించబడుతున్న ఈ విజయదేవుని కాలేదా? సందర్భాన్ని బట్టి చేత బీజ ప్రాకారములతో సంకలన మా కురువంశం ఏనాడో కులహీనమైనది. కాగా నేను కులము కులమను వ్యర్థవాదములందులకు. ఓహో, రాజరికమా అర్హత నిర్ణయించినది. అయినా మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపద విలామై వెలుగుందు అంగరాజ్యం ఇప్పుడైతని మూర్ధాను శక్తి కాల్చున్నాను. సోదర దుశ్శాసన, అలంకరణ శక్తి కిరీటములు తెప్పించుము. మామ గాంధార సార్వభౌమ శ్రీశ్రీరమణమై సువర్ణ సింహాసనం తెప్పించుము. ప్రజలారా, పన్య పుణ్య భగీరథ ఎందుకొనుడు. కన్యభట్టులారా, మంగళసుర సుస్వరంగా మోగుండు. పుణ్యాంగులారా, ఈ రాజాసుత పాలభాగమున కస్తూరి తిలకములు తీర్చిదిద్ది బహుజన్మ సుఖ పరిపాల సంరక్ష సహజ కవచ కథిత వైద్యులతో వాంఛలు వీరగంధములు వితరాకుడు. నేను ఈ సకల సమక్ష మధ్యమున పండిత పరీక్ష మధ్యమున సర్వదా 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 సాక్షత ఈ కుల మహాప్రేక్షమును శాశ్వతంగా ప్రక్షాళన కాల్చుదును.